హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties Rajahmundry. Friends, ఈరోజు పాత బొమ్మూరు వెళ్ళే రోడ్లో నూట యాభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన two B H K west facing house సేల్కి వచ్చిందండి. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. టోటల్గా నూట యాభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ వచ్చి చాలా బాగుంటుంది. ఈ స్టెప్స్ వచ్చి మనకి డాబా పైకి వెళ్ళడానికి ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్దండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. వాటర్ వచ్చి బొమ్మూరు పంచాయతీ వాటర్ వస్తుందండి ఇక్కడికి. ఇటువైపుగా ఒక రెండు అడుగులు సందు ఇచ్చారు. అలాగే మనం కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. అలాగే మనకి స్టెప్స్ కింద వచ్చి చాలా స్పేస్ ఉంటుంది, ఏవైనా స్టోరేజ్ చేసుకోవచ్చు. హౌస్ దగ్గర నుంచి బొమ్మూరు జంక్షన్కి వన్ పాయింట్ ఫైవ్ కేఎం వస్తుందండి, ఒకటిన్నర కిలోమీటర్లు వస్తుంది. అలాగే హౌస్ చుట్టుపక్కలంతా కూడా చాలా ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉంది, క్లాస్గా చూడొచ్చు. ఇది వచ్చి ఎంట్రన్స్, కింద వైట్ మార్బుల్స్, పైన సీలింగ్స్ అన్ని చూడొచ్చు మీరు. ఓన్లీ కలర్స్ వేసుకుంటే సరిపోద్దండి. హాల్ వచ్చి మనకి ఎల్ షేప్లో ఉంటుంది, చూడొచ్చు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుందండి. ఇప్పుడు చూస్తుంది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఆపోజిట్ ఆపోజిట్ ఉంటుంది బెడ్రూమ్స్. టూ బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటుంది. ఎదురుగుండా ఉండేది వచ్చి టీవీ యూనిట్. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం. ఇది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు పైన సీలింగ్స్ కానీ అంతనా చాలా స్పేషియస్గా ఉంటుంది రూమ్స్. మీకు వెంటిలేషన్ కూడా చుట్టుపక్కల చాలా బాగుంటుంది, గ్రీనరీగా, గాలి వెలుతురు కూడా చాలా బాగుంటుంది మీకు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చి బెస్ట్ బడ్జెట్లో the best house అండి. ఇలాంటి అవకాశం మాత్రం మీరు అస్సలు వదులుకోవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. West facing two B H K house గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. చూడొచ్చు, రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయి. పైన సీలింగ్స్ ఎంతనా ఫ్రెండ్స్, మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే ఆ నంబర్కి కాల్ చేసేయండి, హౌస్ చూపిస్తాను. అలాగే ఈ హౌస్కి వచ్చి మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనకు వాష్రూమ్ పైన కూడా చాలా స్టోరేజ్ చేసుకోవడానికి స్పేస్ ఉంది. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తాను, ఒకసారి వినండి. ఈ హౌస్ వచ్చి పాత బొమ్మూరు వెళ్ళే రోడ్లో ఉంటుంది. హౌస్ దగ్గర నుంచి బొమ్మూరు జంక్షన్కి వన్ పాయింట్ ఫైవ్ కేఎం వస్తుంది. చూడొచ్చు, ఇది అంతా డైనింగ్ ఏరియా. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. మనకి డైనింగ్ ఏరియా దగ్గర కూడా ఒక డోర్ ఇచ్చారు, మనం అటువైపు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి డైనింగ్ ఏరియా దగ్గర చిన్న దేవుడి మందిరం టైప్ ఇచ్చారండి. చూడొచ్చు, హాల్ అంతా చాలా స్పేషియస్గా ఉంటుంది ఎల్ షేప్లో. ఇప్పుడు చూడబోయేది వచ్చి మన కిచెన్ ఏరియా. చూడొచ్చు, కిచెన్ ఏరియా సెన్సైడ్ మీద కూడా చాలా స్టోరేజ్ చేసుకోవచ్చు. కిచెన్ ఏరియాలో వచ్చి మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారండి. అలాగే చాలా సామాను స్టోరేజ్ చేసుకోవచ్చు, చాలా స్పేస్ ఉంది చూడొచ్చు. అలాగే ఈ హౌస్ యొక్క రేట్ వచ్చి ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారండి, యాభై లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నంబర్ కాల్ చేసేయండి, హౌస్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. ఇప్పుడు చూస్తుంది వచ్చి మనకి వాష్ ఏరియా. వాష్ ఏరియా దగ్గర కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. మీరు మొక్కలు అవన్నీ పెంచుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన పాత బొమ్మూరు వెళ్ళే రోడ్లో నూట యాభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన west facing double bedroom house సేల్కి వచ్చిందండి. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. టోటల్గా నూట యాభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ దగ్గర నుంచి బొమ్మూరు జంక్షన్కి వన్ పాయింట్ ఫైవ్ కేఎం వస్తుందండి. ఈ హౌస్కి వచ్చి మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఈ హౌస్ యొక్క రేట్ వచ్చి యాభై లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నెంబర్కి కాల్ చేసేయండి. మీకు మంచి బడ్జెట్లో వస్తుంది మంచి హౌస్. ఇలాంటి అవకాశం మీరు అస్సలు వదులుకోవద్దు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.